నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. నర్సాపురం mp raghurama krishnam raju గారికి బీజేపీ టికెట్ ఇవ్వనటువంటి నేపథ్యంలో టీడీపీ నాయకత్వం దాదాపు టీడీపీ ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి టీడీపీ కూడా ఆల్మోస్ట్ అన్ని స్థానాల నుంచి కూడా అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. మరి ఏ స్థానం నుంచి ఎవరిని పక్కన పెట్టి raghurama krishnam raju గారికి స్థానం ఇచ్చేటువంటి అవకాశం ఉంది? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior political analyst Adusumilli Srinivasarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో వైసీపీ ఎంపీ నర్సాపురం నుంచి raghurama krishnam raju గారికి బీజేపీ అయితే టికెట్ ఇవ్వలేదు. పాపం బీజేపీ వాళ్ళు టికెట్ ఇస్తారని చాలామంది అనుకున్నారు, అభిప్రాయపడ్డారు. బట్ తీరా చూస్తే అది జరగలేదు. మరి టీడీపీ టికెట్ ఇవ్వాలని చెప్పి అని ఆలోచిస్తోంది అంటున్నారు. మరి టీడీపీ కూడా ఆల్మోస్ట్ అన్ని స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించడం జరిగింది కాబట్టి ఏ స్థానం నుంచి raghurama krishnam raju గారు పోటీ చేసేటువంటి అవకాశం ఉంది అనుకోవచ్చు?
ఇప్పుడు అందరూ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే బీజేపీ నుంచి raghurama krishnam raju గారు అక్కడ నరసాపురం నుంచి మళ్ళీ తిరిగి పోటీ చేస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు.
అవును.
ఆయన కూడా అదే చెప్పారు, కూటమిలో ఎవరికి ఆ స్థానం దక్కితే ఆ స్థానం నుంచి నేను పోటీ చేస్తాను అన్నాడు. సహజంగా ఆయన సిట్టింగ్ ఎంపీ కాబట్టి ఆ అవకాశం ఆయనకి ఇస్తారు. ఎవరైనా కానీ ఆయన ఆయనకి టికెట్ ఇచ్చి ఆయన అభ్యర్థిత్వాన్ని బలపరచడానికి ఎవరికి అభ్యంతరం ఉండకూడదు. ఎందుకంటే ఆయన ఇటీవల కాలంలో నాలుగేళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద పోరాడి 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 అతను ప్రజాభిమానాన్ని పోగొట్టుకున్నాడు.
ఉమ్.
ఒక ఒక మంచి క్రెడిబిలిటీ సంపాదించుకుంటే చాలా సింపతి ఉంది ఆయన మీద. జగన్మోహన్ రెడ్డి కొట్టేసాడు కదా, తీసుకెళ్ళి చితకొట్టించేసాడు కదా, ఇలాంటి చంపేయడానికి చూశారు.
ఉమ్.
ఇలాంటి అన్ని కార్యక్రమాల వల్ల ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలను తన గొంతే చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రజల్లో ఆయనకు ఒక ఇమేజ్ ఏర్పడింది. రాజకీయ పార్టీలు ఎవరు కూడా ఆయన మిస్ అవ్వకూడదు. యాక్చువల్గా ఆయన్ని నరసాపురం సిట్టింగ్ ఎంపీ బీజేపీ కేటాయించారనుకోండి, కూటమిలో వచ్చిందనుకోండి, మా మా దగ్గర పోటీ చేయండి అని వాళ్ళే అడగాలి.
ఉమ్.
అలాంటిది ఏ కారణం చేతైనా కానీ అది వేరే సబ్జెక్ట్. అనేక కారణాల వల్ల, అనివార్య కారణాల వల్ల, అనేక కారణాల వల్ల ఆయనకి ఆ సీట్ దక్కలేదు, వేరే వాళ్ళకి ఇచ్చుకున్నారు వాళ్ళు.
ఉమ్.
ఆ పార్టీ వాళ్ళ పార్టీ వాళ్ళు ఇష్టం, దాన్ని మనం ఎవడం ప్రశ్నించలేము. ఇందులో అండర్లైన్ చేసుకోవాలి ఇక్కడ టెక్నికల్గా ఆ పార్టీలో raghurama krishnam raju గారు లేరు కాబట్టి వాళ్ళు మనం ప్రశ్నించలేము.
ఉమ్.
కానీ behind the screen Raghurama Krishnam Raju గారు బీజేపీ నుంచే పోటీ చేస్తాడని అందరూ అనుకున్నారు, బీజేపీ వాళ్ళు అనుకున్నారు, ఈయన అనుకున్నారు. కాబట్టి అది ఇవ్వకపోవటం అనేటువంటిది దాంట్లో కుట్ర ఉందనేటువంటిది అందరూ అనుకుంటున్నారు. ఇక raghurama krishnam raju గారు టీడీపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ పోటీ చేస్తాడనేటువంటి మాట వచ్చింది. pawan kalyan గారు, chandrababu నాయుడు గారు ఆయన అకామిడేట్ చేయడానికి చూస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇక మనం విమర్శలు అనవసరం. ఇక నెక్స్ట్ ఏంటనేటువంటిది చూసుకోవాలి.
ఉమ్.
raghurama krishnam raju గారు విజయనగరం ఎంపీ స్థానం రావచ్చు, లేదా పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన ఒకటి రెండు స్థానాల్లో ఆయనకు అవకాశం ఉంది. అది ఏ స్థానాలు ఏంటనేటువంటి మనం మనం మాట్లాడడానికి ఇప్పుడు తగిన సమాచారం లేకుండా మాట్లాడుకుంటాం. ఏదో దాంట్లో గ్యారంటీగా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి అసెంబ్లీకి కానీ విజయనగరం పార్లమెంట్ నుంచి కానీ ఆయన పోటీ చేసే అవకాశం అన్న నూటికి నూరు శాతం ఉంది. కాబట్టి ఆయన ఆయన అభిమానులు కానీ సానుభూతి పరులు కానీ ఎవరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. అనవసరంగా ఎవరిని దూషించాల్సిన అవసరం ఇంక లేదు.
ఓకే.
అంటే తాత్కాలికంగా ఒక ఎమోషన్ తోటి ఆయన మీద అభిమానంతో ఆగ్రహం వస్తుంది, ఆయనకు అన్యాయం జరిగిందని. ఎందుకంటే మనకు అన్యాయం జరిగినప్పుడు ఆయన మాట్లాడాడు కదా, ఆయనకు అన్యాయం జరిగిందన్న భావనలోకి వెళ్ళారు జనం. ఆయనకి విపరీతమైన సింపతి వచ్చింది. ఆ సింపతితో కూడిన రఘురామకృష్ణరాజు గారిని మిఠాయి పొట్లంలాగా తీసేసుకుంటారు ఎవరన్నా ఇప్పుడు. బ్రహ్మాండంగా ఆయనకి వెళ్తే గ్యారంటీకి వెళ్తాడు. ఆయన మామూలుగా అయితే నరసాపురం వరకు పరిమితం. ఇప్పుడు ఆయన రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడైనా స్పేస్ బాగుంటుంది. ఎస్సీ నియోజకవర్గాల్లో మినహాయిస్తే మిగతా నియోజకవర్గాల్లో ఆయనకి ఛాన్స్ ఉంది. లేదా ఇరవై ఐదు నియోజకవర్గాల్లో పార్లమెంట్కి వెళ్ళి పోటీ చేసినా ఎక్కడైనా బాగానే ఉంది. ఒక్క కడపలో కూడా చేయొచ్చు ఆయన. కడపలో పోటీ చేస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటాను నేను, ఎందుకంటే దమ్ముగా.
ఓకే.
లేదా పులివెందులో కూడా పోటీ చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది అసలు. ఇంకా అంత సాహసం ఎందుకు, అటువంటి గెలిచి క్యాండిడేట్ మీద ప్రయోగాలు ఎందుకు? మంచి సీటు ఇచ్చుకుంటే గ్యారంటీ గెలుస్తాడు. కాబట్టి ఎవడో వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఆయన ఆయన కూడా ఏమండి, నిత్యం ప్రజల్లో ప్రజల గొంతే నిలిచినప్పుడు, ప్రజలు ఓన్ చేసుకున్నప్పుడు, ఆ మనుషులకి రా రాష్ట్ర స్థాయి నాయకులు అయినప్పుడు ఎక్కడన్నా పని జరుగుద్ది. కాబట్టి దాని మీద వాద వివాదాలు, అనుమానాలు, అపార్థాలు, భయం, బెంగ, ఆందోళన ఏది అవసరం లేదు. ఆయనకి అధ్యక్ష అని అసెంబ్లీలో అంటాడు, అక్కడ పార్లమెంట్లో అన్నా సరే అంటాడు ఆయన గ్యారంటీగా. అంచేత ఎవరు కూడా వరి అవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి నా అభిప్రాయం.
ఓకే. అంటే మరి రఘురామకృష్ణరాజు గారికి బీజేపీ ఇవ్వలేదు, టీడీపీ ఇప్పుడు ఇస్తుందేమో టికెట్ అని అనుకుంటున్నారు. మేబీ అది జనసేనకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉందా?
జనసేన కానీ టీడీపీ కానీ ఎక్కడ అప్పుడు అందరూ కూటమి కదా, ఎందులో ఇచ్చిన ఒకటేనండి. ఆయన ఈ మూడు పార్టీలకి సంబంధించిన వాడి కింద లెక్కైనా ఆయన అందరివాడు.
ఓకే. ఓకే.
ఎవరే ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళినా అభ్యంతరం ఉండదు. బీజేపీలో ఇంకా ఖాళీ సీట్ ఇవ్వలేదు కాబట్టి ఇంకా బీజేపీని పక్క తోసేస్తే జనసేన కానీ టీడీపీ కానీ. అందులో నేను ఏమనుకుంటానంటే టీడీపీ వాళ్ళు తీసుకోవాలని నా అభిప్రాయం. ఎందుకంటే అటువంటి క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు, ప్రజా పోరాటం చేసినోడు, ప్రజల కోసం పోరాటం చేసినోడు, టీడీపీ కూడా అతనికి బుర్ర అండగా నిలబడిందని ఆయనే చెప్పుకున్నాడు రఘురామకృష్ణరాజు గారు.
ఓకే.
అలాగే టీడీపీ తరపున కూడా పోరాడినట్టే, ప్రభుత్వమే పోరా ప్రభుత్వం మీద టీడీపీ పోరాడుతుంది, ఈయన కూడా ప్రభుత్వమే పోరాడాడు. కాబట్టి వీళ్ళిద్దరూ లైక్ మైండెడ్. కాబట్టి టీడీపీ తీసుకుంటే మంచిది అనుకున్నాను. లేదా pawan kalyan గారు చాలా మంచోడు, ఒకవేళ సీట్లు కేటాయించేసినా కానీ వాళ్ళ వాళ్ళకి బతిమాలేసన్నా ఈయనకి ఇప్పిస్తాడు అనుకుంటున్నాను. అలాగే chandrababu గారు అన్నా వాళ్ళు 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 మాట్లాడుకుని అక్కడ ఏ ఏ సీట్లు ఇవ్వాలనుకున్నప్పుడు అక్కడ మరి ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి వాళ్ళు సర్దాలి కదా, వాళ్ళని కన్విన్స్ చేయాలి.
అవును.
మరి బాబు ఇతను ఉంటాడు బాబు నీకు ఏదో ఒకటి ఇస్తామని చెప్పి చెప్పుకోవాలి. ఇలాంటివి ఏదో ఉంటాయి. అలాంటి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని అన్నీ సరిదిద్దుకుని రెండు మూడు రోజుల్లో అనౌన్స్మెంట్ వస్తుంది.
అంటే మరి రఘురామకృష్ణరాజు గారు ఏమైనా పర్టికులర్ ఈ పార్టీ అంటే కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు ఏదో ఒక పార్టీ నుంచే పోటీ చేయడానికి సుముఖత చూపించేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా లేదా?
ఏం లేదు, ఆయన ఓపెన్గా లక్షలాది మంది డయాస్లో చెప్పాడు, నేను నరసాపురం నుంచి ఏ పార్టీ నుంచి అయినా కూటమి తరపున పోటీ చేస్తాను అన్నాడు. నరసాపురం టికెట్ బీజేపీ వాళ్ళు ఈయన మిస్ అయ్యారు. యాక్చువల్గా ఈయనకేం లాస్ కాదు, ఆ నరసాపురం పార్లమెంటు స్థానము బీజేపీ పార్టీ ఈయన్ని మిస్ అయింది. సరే, ఆయన మిస్ అయినా కానీ కూటమిలో ఇంకా రెండు పార్టీలు ఉన్నాయి కదా, వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఈయన్ని వాళ్ళ దగ్గర మిస్ అయిన క్యాచ్ని వీళ్ళు పట్టేసుకుంటారు. అది ఇప్పుడు క్రికెట్లో స్లిప్లో ఒక ముగ్గురు నిలబడతారు, అలాగా టపాల మంది కొట్టినప్పుడు ఒకరి చేతి నుంచి క్యాచ్ క్యాచ్ మిస్ అయింది అనుకోండి, రెండు ఒకటి పట్టేసుకుంటారు అనమాట.
ఓకే.
అలాగే అతన్ని జాగ్రత్తగా పెట్టుకుని పని జరుగుద్ది. రామకృష్ణ ఆయన అసెంబ్లీ నుంచి వచ్చినా మంచిదే, రాష్ట్రంలో ఉంటాడో జగన్మోహన్ రెడ్డికి ఎదురుగుండా నిలబడతాడు. అలాగా అంటే జగన్మోహన్ రెడ్డి గెలిస్తే, వాళ్ళ పార్టీ గెలిచి మూడో ముప్పయో పదో ఐదో ఆరో ఏడో గెలిచి జగన్మోహన్ రెడ్డి గెలిచి అసెంబ్లీకి వస్తే ఈయన ఎదురుగుండా చూస్తే ఆయనకి అంతకన్నా అవమానం, లైఫ్ టైం అచీవ్మెంట్ ఈయనకి. అతను జగన్మోహన్ రెడ్డికి ఏమో ఇంకా అంతకన్నా దారుణం లేదు, అంతవరకు సాధిస్తాడు గ్యారంటీగా.
అంటే అసలు ఈసారి రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఏదో ఒక పార్టీ నుంచి అయితే ఆయన పోటీ చేసినటువంటి అవకాశం ఉందా, లేకపోతే ఈసారి పక్కన పెట్టేస్తారా?
ఇంకా ఎవరు పడతారండి పక్కన, ఎవరు పెట్టుకుంటారు? వజ్రాన్ని పాడేసుకుంటాడు ఎవడన్నా. బీజేపీ కూడా పాట పాడుకుంటారు, కన్నుల ముందున్న రతనాల రాసిన విలువ తెలియక విసిరితిని, విలువ తెలిసి కన్నులు తెరిచి గుడినే గుండెనే గుడిగా చేసి గుడి మలచి పూజించానని చెప్పేసి అనుకుంటారు. తర్వాత వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి వచ్చిన తర్వాత గెలిచి ఆయన మంచి పేరు వస్తుంటే వాళ్ళు బాధపడతారు, విచారిస్తారు. ఎందుకంటే అనవసరంగా మిస్ అయిపోయారు బాబు మనం అని, పనికి మాలినోళ్ళ మాటలని అనవసరంగానే అనుకుంటారు.
కానీ ఇప్పటికీ టీడీపీ చాలామందిని అభ్యర్థులు ప్రకటించేసింది కదా, మరి బీజేపీ కూడా ఆల్మోస్ట్ ప్రకటించేసింది, ఉన్న రెండు జనసేన కూడా ప్రకటించడం జరిగిపోయింది చాలా రోజుల క్రితం. కానీ ఇప్పుడు ఎక్ అంటే ఏ పార్టీలో నుంచి చేస్తారనేటువంటిది డౌట్ఫుల్గానే ఉంది.
ఇప్పుడు ఏదో ఏం డౌట్ లేదండి, మీకేం డౌట్ నేను చెప్తున్నాను కదా, మీకు డౌట్ అవ్వడక్కర్లేదు.
అసలు చేస్తారా లేదా అనేది కూడా ఇంకో డౌట్.
అంటే నాకు నాకు తెలుసు కదా, అక్కడ ఏ సీటు కూడా చెప్ తెలుసు నాకు, కానీ అప్పుడు మనం రివీల్ చేయకూడదు
ఓకే. సో ఖచ్చితంగా రాబోయేటువంటి ఎన్నికల్లో రఘురామకృష్ణరాజు గారు కూటమిలో ఒక పార్టీ నుంచి అయితే పోటీ చేస్తారు.
గ్యారంటీగా.
సో మరి ఏ పార్టీ స్థానం అనేది రాబోయేటువంటి రోజుల్లో చూద్దామండి.
ఇప్పుడు ఏ పార్టీ ఏ స్థానం అనేటువంటిది మాకు హక్కు లేదు రివీల్ చేయడానికి తెలిసినా, ఎందుకంటే వాళ్ళ నోటి నుంచి శంకులో పోస్తేనే తీర్థం, వాళ్ళ నోటి నుంచి ఆ పార్టీలు వాళ్ళు చెప్పాలి.
అవును, అదే అవును.